లౌకిక స్వభావాన్ని భిన్నంగా bjp ప్రభుత్వం మత ప్రాతిపదికన పౌరసత్వం ఇచ్చే విధంగా చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో చేసింది. ఆ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సాగిన మహోద్యమం ఫలితంగా తాత్కాలికంగా దాని యొక్క అమలుని వెనక్కి కొట్టింది. ఇప్పుడు తాజాగా ఎన్నికలు జరగనున్న తరుణంలో తిరిగి ఆ చట్టాన్ని తీసుకువచ్చి నేను అమలు చేస్తానని చెప్పేసి bjp ప్రభుత్వం పూనుకుంటుంది. bjp పార్టీ బడా పారిశ్రామికవేత్తల నుంచి ఎన్నికల బాండ్ల రూపంలో కోట్లాది రూపాయలు క్విడ్ ప్రోకో కింద వసూలు చేసి, ఆ వసూలు చేసినంటే ఆ దొంగ డబ్బు ఏ విధంగా bjp సంపాదించిందనేది ప్రజలకి తెలియజేసే సమయంలో ఈ యొక్క విధానాన్ని ముందుకు తీసుకొచ్చి మేము పౌరసత్వ చట్టం సవరణని అమలు చేస్తామని చెప్పి తీసుకొచ్చారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకించాల్సిన అంశం. భారతదేశ వ్యాప్తంగా లౌకికతత్వానికి ఈరోజు bjp తూట్లు పొడుస్తున్న విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు సాగుతున్నాయి. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఇవాళ నెల్లూరులో ఇక్కడ వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, పౌర సంఘాలు, అలాగే అనేక మైనార్టీ సంఘాలు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి మత ప్రాతిపదికన పౌరసత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క విధానాన్ని వెంటనే ఆపు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
దేశంలో bjp modi ప్రభుత్వం ఈరోజు ఎన్నికలు రాబోతుంటే పౌరసత్వ బిల్లుని, సవరణ బిల్లును మళ్ళీ ముందుకు తీసుకుంది. గతంలో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదకొండున ప్రతిపక్ష పార్టీలన్నీ వ్యతిరేకించిన bjp మూజువాణితో దాన్ని ఆమోదింపజేసింది. అందువల్ల దేశవ్యాప్తంగా వచ్చిన ఉద్యమాన్ని వెనక్కిపోవటం జరిగింది. ఈరోజు మళ్ళీ ఆ బిల్లును తీసుకురావటం, మత విభజన తీసుకుని వచ్చేదానికి ఈరోజు పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చేటువంటి అన్ని రకాల మైనార్టీలు కాకుండా కొరవ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పౌరసత్వ బిల్లు ఇస్తాననేటువంటి bjp ప్రకటించింది. పక్కన ఉన్నటువంటి తమిళనాడులో కానీ లేదా భూటాన్ కానీ నేపాల్ నుంచి వచ్చేటువంటి హిందువులు కూడా ఆ ప్రకటన చేయలేదు. అంటే ఈరోజు మత విభజన తీసుకొని వచ్చేదానికి ప్రధానంగా మైనార్టీలను టార్గెట్ చేస్తున్నటువంటి bjp ప్రభుత్వం ఓ పక్క రైతులు ఆందోళన చేస్తున్నారు, ఓ పక్క ధరలు పెరుగుతున్నాయి. ఇవన్నీ డైవర్ట్ చేసేదానికి ఈరోజు బిల్లును ముందుకు తీసుకొచ్చారు. అందువల్ల ఈ బిల్లును వెనక్కి తీసుకునేదాకా వామపక్ష పార్టీలు, అదే కలిసి వచ్చేటువంటి మైనార్టీ సంఘాలు, ఇతర కాంగ్రెస్ పార్టీ వామపక్షాలన్నీ కలిసి రాబో కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి బిల్లు వెనక్కి పోయేదా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు భారతదేశంలో ఒక పక్క నిరుద్యోగం, ఒక పక్క రైతుల ఆత్మహత్యలు, ఒక పక్క భారతదేశంలో ఉన్న ఇండస్ట్రీలని మూసేసి దేశాన్ని నాశనం చేసేసిన నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రామ మందిరం కడతానని చెప్పి నినాదంతో, అదేవిధంగా సోల్జర్స్ ను అతనే చంపేసి పాకిస్తాన్ వాళ్ళు చంపేశారని చెప్పి సెంటిమెంట్లతో ఎన్నికల్లో గెలిచేసినాడు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో అతని దగ్గర ఎటువంటి మెటీరియల్ లేదు. విదేశాల నుంచి డబ్బులు తెస్తానన్నాడు, ఆ డబ్బులు తెచ్చి ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు. కానీ ఈ ఎన్నికల్లో వెళ్లాలంటే ఏదో ఒక బలమైన మత విశ్వాసాలతో కూడిన ఒక టెన్షన్ క్రియేట్ చేయాలని ఒక ఆలోచనతో సిఏఏను తీసుకుని వచ్చినారు. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఏదైతే మాట చెప్పినారో ఆ మాటకు అనుగుణంగా ముస్లింలను ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా చేయడానికి చేస్తున్న కుట్ర ఇది. పెద్దలు చెప్పినట్లు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లో ఉన్న మైనార్టీలు కాకుండా మిగతా కులాలకు చెందిన వ్యక్తులకు పౌరసత్వం ఇస్తామంటున్నారు. అదే శ్రీలంకలో ఉన్న తమిళుల గురించి మాట్లాడలేదు. నేపాల్లో ఉన్న ప్రపంచ దేశాల్లో హిందూ దేశం ఏదైనా ఉందంటే అది నేపాల్. అటువంటి నేపాల్కి చెందిన వ్యక్తులకు కూడా పౌరసత్వం ఇవ్వనంటున్నారు. కేవలం ఇక్కడ ముస్లింలను రెచ్చగొట్టి ముస్లింలు ఏదైనా రియాక్షన్ చేస్తే ఆ రియాక్షన్ ను హిందువుల్లో చూపించి ఆ ఓట్లను పోలరైజేషన్ చేయడానికి వాళ్ళు చేస్తున్న కుట్ర ఇది. ఈ దేశంలో ఈ దేశ స్వాతంత్రం కోసం కొన్ని లక్షల మంది ముస్లింలు కూడా ప్రాణత్యాగాలు చేశారు. ఈ దేశంని తల్లిలాగా ప్రేమించిన మేము చచ్చిపోయిన తర్వాత ఈ మట్టిలోనే మేము కలిసిపోతున్నాం. డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత మా పౌరసత్వం ఈ దేశానికి మీద మాకున్న ప్రేమ ఏందని మోడీ అడిగే పరిస్థితిలో ఉన్నాడంటే కేవలం అధికారం వాళ్ళ చేతిలో ఉండబట్టే. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం, మనకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మైనార్టీలకు అండగా నిలబడిన కమ్యూనిస్ట్ పార్టీల చెయ్యి పట్టుకొని వాళ్ళ అడుగులో అడుగేసి మనం ముందుకు పోయినప్పుడు ఇటువంటి మతోన్మాదుల ఆటలు భారతదేశంలో సాగవని చెప్పి తెలియజేసుకుంటున్నా. భారతదేశం శరీరం అయితే ఆ శరీరంలో ఉన్న ఆత్మ ముస్లిం అన్న సంగతిని ఈ మోడీ, amit shah గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నాం.
It opposes the basic structure of Indian Constitution. పంతొమ్మిది వందల యాభై నుంచి భారత రాజ్యాంగం అమల్లో ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పద్నాలుగు అధికరణం చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది. కుల, మత, లింగ వివక్షత లేకుండా పౌరులందరికీ పౌరసత్వం కల్పించాలని చెప్పి భారత రాజ్యాంగం ఘోషిస్తుంది. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం యొక్క మూల సూత్రాల్ని దుర్మార్గంగా తొక్కేసి మత ప్రాతిపదిక మీద పౌరసత్వాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవ్వజూస్తుంది. కాబట్టి ప్రజల నిరసనకి తలొగ్గి వెనకడుగేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ రానున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని తిరిగి మళ్లీ రూల్స్ ఫ్రేమ్ చేసి ఇవాళ నుంచి ఈ చట్టం అమల్లోకి వస్తుందని చెప్పని గత వారం రోజుల కింద చెప్పున్నారు. ఈ చట్టం చాలా దుర్మార్గమైంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆందోళనలు మొదలయ్యాయి. ఏనాడో భారత సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్తుంది, ఇది బేసిక్ స్ట్రక్చర్ని, భారత రాజ్యాంగం యొక్క మూల స్వరూపాన్ని, మూల స్వభావాన్ని దానికి వ్యతిరేకంగా ఏ చట్టాలు కూడా చేయడానికి వీలేదని చెప్పి సుప్రీంకోర్టు ఏనాడో చెప్తుంది. అయినా కానీ సుప్రీంకోర్టు తీర్పుల్ని, భారత రాజ్యాంగాన్ని మొత్తాన్ని తుంగలో దొక్కి రూల్ ఆఫ్ లాకి వ్యతిరేకంగా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ CAA చట్టాన్ని అమలు జరిపేదానికి పూనుకుంటుంది. కాబట్టి దీన్ని భారత న్యాయవాదుల సంఘం ఐఏఎల్ తీవ్రంగా గర్హిస్తుంది. ఈ CAAకి వ్యతిరేకంగా జరిగే ప్రతి ఆందోళనలో కూడా భారత న్యాయవాదుల సంఘం పాల్గొంటుందని, తక్షణమే ప్రభుత్వం దీన్ని నిలుపుదల చేయాలని చెప్పని ఐఏఎల్ డిమాండ్ చేస్తుంది. Brahmam, advocate, general secretary, I A L Nellore జిల్లా.
నా పేరు సయ్యద్ సిరాజ్, సిపిఐ నెల్లూరు నగర సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా. ఏదైతే bjp అధికారంలో వచ్చిన తర్వాత ఈ దేశాన్ని యాభై ఏళ్ల పాటు మేము పరిపాలిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఒక పథకం ప్రకారం వాళ్ళ గెలుపు కోసం పుల్వామా దాడిని నిర్వహించారు. దాని తర్వాత రామ మందిరం అని చెప్పేసి తెరపైకి తీసుకొచ్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ గెలవాలని చెప్పి ఉద్దేశంతో CAA అని చెప్పేసి ఒక నల్ల చట్టాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చారు. అంటే డైవర్షన్ చేయాలి, హిందువులు వేరు, ముస్లింలు వేరు, మెజార్టీ ఉన్నటువంటి హిందువుల యొక్క ఓట్లని కొల్లగొట్టే విధంగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగించే విధంగా ఉండాలనే ఆలోచనతో ముస్లింని డైవర్షన్ చేసి CAA అని చెప్పేసి నల్ల చట్టాన్ని ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. మూడు దేశాలు ఆరు మతాలు, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఈ మూడు దేశాల నుంచి వచ్చినటువంటి వలసకు వచ్చినటువంటి వాళ్ళందరికీ ఎవరైతే హిందువులు, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైన్లు అంటే ఈ ఆరు మతస్థులకి ఇక్కడ ఉన్నట్టు సిటిజన్షిప్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దీంట్లో ముస్లింస్కి మినహాయిస్తామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలని ఈ దేశం నుంచి తరిమికొట్టి ఈ దేశాన్ని హిందుత్వ దేశంగా మార్చాలనే ఒక దురుద్దేశంతోనే వాళ్ళ యొక్క పరిపాలన ముందుకు సాగుతుంది. ఎక్కడ కూడా వాళ్ళు దేశం గురించి కానీ దేశ ప్రజల గురించి కానీ ఆలోచించలేదు. దేశ అభివృద్ధి గురించి అయితే అస్సలు శూన్యం. రైతులు ఆత్మహత్యలు చేశాం, ఉద్యోగాలు లేవు, ప్రతి ఒక్కరు రోడ్ల పాలై ఉన్నారు. కరోనా వచ్చిన తర్వాత ఇంకా ఘోరమైన పరిస్థితి ఉంది. ఇవన్నీ పట్టలేదు. కానీ వాళ్ళు యాభై ఏళ్ళు దేశాన్ని పరిపాలించాలా, అదే టార్గెట్, అదే విధంగా దేశాన్ని హిందుత్వ దేశంగా మార్చాలా, ఇదే టార్గెట్ మీద వాళ్ళు ముందుకెళ్తున్నారు తప్ప వేరే ఉద్దేశం లేదు. కనుక ఇలాంటి నల్ల చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా కూడా వామపక్షాలు ఖచ్చితంగా ముందుకెళ్లి వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యలకి వ్యతిరేకిస్తూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ.